Hello everyone, welcome to Adireti Ruchulu. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా రెస్టారెంట్ స్టైల్లో వెజ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లల లంచ్ బాక్సులకు కానీ లేదంటే సాయంత్రం వేడివేడిగా ఏదైనా తినాలనిపించినప్పుడు చాలా క్విక్గా తయారు చేసేసుకోవచ్చండి. జస్ట్ 10 to 15 మినిట్స్లో అయిపోతుంది. ముందుగా నేను ఇక్కడ బాస్మతి రైస్ని ఉడికించి పెట్టాను. ఈ విధంగా పొడి పొడిలాడే విధంగా ఉడికించి పెట్టుకోండి. ఇప్పుడు ఈ రైస్ అనేది పైన ఆరిపోకుండా మూత పెట్టి పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 4-5 వెల్లుల్లిని ఇలా సన్నగా తరిగి వేసుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఇవి మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన హాఫ్ కప్ క్యారెట్, అలాగే హాఫ్ కప్పు బీన్స్, అలాగే 1 కప్పు వరకు క్యాప్సికమ్ ముక్కలు, 1 కప్పు వరకు క్యాబేజీ తరుగు, ఇవన్నీ వేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. నేను ఇక్కడ వెజిటేబుల్స్కి తగ్గట్టుగా మాత్రమే వేస్తున్నానండి. ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు వెజిటేబుల్స్ని మగ్గించుకోవాలి. వెజిటేబుల్స్ మరీ ఎక్కువగా కుక్ అవ్వద్దండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు సోయా సాసు, అలాగే 1 టీ స్పూన్ వరకు వెనిగర్ వేసుకోవాలి. వీటిని ఒకసారి కలిపేసుకుందాం. మీరు సోయా సాస్ కానీ ఏదైనా కానీ రైస్ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్నటువంటి బాస్మతి రైస్ని వేసేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే రైస్ని కలుపుకోవాలండి. ఫ్రైడ్ రైస్లో ఎప్పుడైనా హై ఫ్లేమ్లోనే కలుపుకోవాలి. ఈ విధంగా రైస్ మొత్తం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1.5 టీ స్పూన్ వరకు నేను మిరియాల పొడి యాడ్ చేస్తున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒకసారి రైస్కు పట్టే విధంగా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి, సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చివరగా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. మీరు కావాలంటే ఇంకా ఇందులోకి స్ప్రింగ్ ఆనియన్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇందులోకి వేయలేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఇందులోకి లెమన్ పిండేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, వేడి వేడిగా వెజ్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అదిరేటి రుచులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.